పెద్ద నోట్ల రద్దు ఈ మాట వింటేనే వెన్నులో వణుకు పుడుతుంది, గుండె గుబేలమంటుంది. ఒక్క నోటు కోసం రాత్రి పగలు బ్యాంకుల చుట్టూ కాళ్ళరిగేలా తిరిగాం. నిద్రాహారాలు మాని ఏటీఎంల ముందు క్యూ కట్టాం. ఆ రోజుల్లో అంత నరకం చూసాం. అలాంటి రోజులు మళ్ళీ రాబోతున్నాయా? ఆ కష్టాలు మళ్ళీ తప్పవా? మరోసారి నోట్ల రద్దుకు మోడీ సర్కార్ సిద్ధమవుతుందా? చంద్రబాబు ఎందుకు పదే పదే నోట్ల రద్దు గురించి మాట్లాడుతున్నారు? ఐదు వందల నోట్లను రద్దు చేయాలని ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? ఈ వివరాలన్నీ ఇవాల్టి బర్నింగ్ ఫైల్స్లో చూద్దాం. ఏపీ సీఎం చంద్రబాబు తాజాగా కొత్త చర్చకు తెరలేపారు. ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూసినా ఐదు వందల నోట్లు రద్దంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. చంద్రబాబు ఈ మధ్యకాలంలో పబ్లిక్ మీటింగ్స్లో ఇదే విషయాన్ని పదే పదే చెప్తున్నారు. మరి ఎందుకు ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు? దీని వెనుక బలమైన కారణం ఏమైనా ఉందా?
ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గతంలో చాలాసార్లు పెద్ద నోట్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మహానాడుతో పాటు ఇటీవల జరిగిన కొన్ని సమావేశాల్లోనూ ఐదు వందల నోట్లను రద్దు చేయాలని ఆయన కోరుతున్నారు. ఐదు వందల నోట్లు, రెండు వేల లాంటి పెద్ద నోట్ల వల్ల అవినీతి, నల్లధనం ఎక్కువగా అవుతున్నాయట. ఈ పెద్ద నోట్లను దాచుకోవడం చాలా సులువు కదా, అందుకే వాటితో అక్రమ పనులు ఎక్కువగా జరుగుతున్నాయని ఆయన అంటున్నారు. ఈ పెద్ద నోట్లను తీసేస్తే దొంగ డబ్బు బయటకు వస్తుందని, నల్లధనం తగ్గుతుందని ఆయన వాదన. అంతేకాదు, నోట్లను రద్దు చేస్తే ప్రజలు ఫోన్పే, గూగుల్ పే లాంటి డీజిల్ పద్ధతుల్లో డబ్బులు ఇచ్చి పుచ్చుకుంటారు. ఇలా చేస్తే డబ్బు వ్యవహారాలు చాలా క్లియర్గా ఉంటాయట. డిజిటల్ లావాదేవీలను కనిపెట్టడం సులువు కాబట్టి అవినీతి, తప్పుడు పనులు ఆపవచ్చని ఆయన సలహా ఇస్తున్నారు. ఈ మధ్య దొంగ నోట్లు కూడా చాలా ఎక్కువయ్యాయి కదా, ఇది మన దేశానికి పెద్ద సమస్య. ముఖ్యంగా ఐదు వందల రూపాయల దొంగ నోట్లు చాలా పెరిగాయని నిపుణులు చెబుతున్నారు. దొంగ నోట్ల వల్ల దేశానికి నష్టం, ప్రజలకు డబ్బు మీద నమ్మకం పోతుంది. ఇలాంటి దొంగ నోట్ల బెడద తగ్గించడానికి పెద్ద నోట్లను తీసేయడమే ఒక దారని చంద్రబాబు భావిస్తున్నారు. అలాగే నల్లధనం, దొంగ నోట్ల మాఫియా ఉగ్రవాదులకు డబ్బు పంపిస్తున్నాయని చంద్రబాబు అభిప్రాయం. పెద్ద నోట్లను రద్దు చేస్తే ఉగ్రవాదులకు వెళ్లే డబ్బు ఆగిపోతుందని ఆయన నమ్మకం. రెండు వేల పదహారులో మోడీ ప్రభుత్వం ఐదు వందల వెయ్యి రూపాయల నోట్లను రద్దు చేసినప్పుడు చంద్రబాబు ఆ నిర్ణయాన్ని స్వాగతించారు. అయితే రెండు వేల నోటు తీసుకురావద్దని, దానికి బదులుగా రెండు వందల నోట్లను తీసుకురావాలని ఆయన సలహా ఇచ్చారు. ఇటీవల జరిగిన పార్టీ సమావేశంలో కూడా ఆయన మళ్లీ ఇదే మాట చెప్పారు.
ఐదు వందల నోట్లు, రెండు వేల రూపాయల నోట్లను అస్సలు ప్రింట్ చేయొద్దని, డిజిటల్ చెల్లింపులను ఇంకా పెంచాలని కేంద్రాన్ని బాబు కోరారు. మొత్తంగా చూస్తే చంద్రబాబు ఐదు వందల నోట్లను రద్దు చేయాలని అడగడానికి కారణం దేశంలో అవినీతి, నల్లధనం, దొంగ నోట్లను తగ్గించడం, ఇంకా అందరూ డిజిటల్ పేమెంట్లు ఎక్కువగా వాడేలా చూడటమే. డబ్బు వ్యవహారాల్లో మోసాలు లేకుండా దేశం బాగుపడాలని ఆయన కోరుకుంటున్నారు.
మరి చంద్రబాబు చెప్పింది నిజం కానుందా? బాబు గారు చెప్తున్నట్లు నిజంగానే ఐదు వందల నోట్లు రద్దు చేస్తారా? మరోసారి డిమానిటైజేషన్ జరుగుతుందా? కేంద్రం ఈ విషయంలో ఏం చేయనుంది? మోడీ సర్కార్ మరోసారి నోట్ల రద్దు వైపు మొగ్గు చూపుతుందా?
ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక వార్త బాగా చక్కర్లు కొడుతుంది. ఐదు వందల రూపాయల నోట్లు రెండు వేల ఇరవై ఆరు కల్లా రద్దవుతాయని కొందరు చెబుతున్నారు. కానీ ఇది పూర్తిగా అబద్ధమని press information bureau fact check అనే ప్రభుత్వ సంస్థ చెప్పింది. పీబీఐ స్పష్టం చేసింది ఏంటంటే ఐదు వందల రూపాయల నోట్లను ఆపేయలేదు, అవి మామూలుగానే చెల్లుతాయని. కాబట్టి ప్రజలు ఇలాంటి తప్పుడు వార్తలు నమ్మొద్దని, నిజమైన సమాచారం కోసం ప్రభుత్వం లేదా ఆర్బీఐ ఇచ్చే ప్రకటనలనే చూడాలి. ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం మోదీ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఐదు వందల రూపాయల నోట్లను రద్దు చేసే ఆలోచనలో లేదు. ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. పైగా ఆ వార్తలను తప్పు అని చెప్పింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఐదు వందల నోట్ల రూపాయల గురించి ఏమీ చెప్పలేదు. ప్రభుత్వం, ఆర్బీఐ రెండు కూడా ఐదు వందల నోట్ల రూపాయలు చట్టబద్ధమైనవేనని, అవి మామూలుగానే వాడుకోవచ్చని స్పష్టం చేశాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నాటికి డెబ్బై ఐదు శాతం ఏటీఎంలలో వంద, రెండు వందల నోట్లను ఎక్కువగా పెట్టాలని ఆర్బీఐ బ్యాంకులకు చెప్పిందట. దీని అర్థం ఐదు వందల నోట్లు రద్దవుతాయని కాదు. ప్రజలు పెద్ద నోట్లపై ఆధారపడడం తగ్గించు, చిన్న ఖర్చులకు చిన్న నోట్లు వాడమని ప్రోత్సహించడం దీని లక్ష్యమని కొందరు నిపుణులు అంటున్నారు. Chandrababu Naidu లాంటి నాయకులు అవినీతి, నల్లధనం తగ్గించడానికి పెద్ద నోట్లను రద్దు చేయాలని అడుగుతున్నారు. కానీ అది వారి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, ప్రభుత్వ నిర్ణయం కాదు. ప్రస్తుతానికి మోదీ ప్రభుత్వం ఐదు వందల నోట్ల రూపాయలను రద్దు చేసే ప్లాన్ ఏమీ ప్రకటించలేదు. పైగా అలాంటి ప్రచారాలను ఖండించింది. భవిష్యత్తులో ఏదైనా మార్పు ఉంటే అది ఆర్బీఐ లేదా ప్రభుత్వం నుంచి అధికారికంగా వస్తుంది. దయచేసి ఈ తప్పుడు వార్తలను నమ్మకండి.
భారత్లో డిమానిటైజేషన్ చరిత్ర ఏంటి? ఎప్పుడెప్పుడు నోట్ల రద్దును చేశారు? డిమానిటైజేషన్ వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? దీని ప్రభావాలు, పరిణామాలు ఎలా ఉంటాయి? నోట్ల రద్దు లాభమా నష్టమా? ఇప్పుడు చూద్దాం.
భారతదేశంలో రెండు వేల పదహారులోనే నోట్ల రద్దు జరిగిందని చాలామంది అనుకుంటారు. అంతకుముందు కూడా పలుమార్లు పెద్ద నోట్లను రద్దు చేశారు. మొదటిసారి నోట్ల రద్దు మనకు స్వాతంత్ర్యం రాకముందే పంతొమ్మిది వందల నలభై ఆరు జనవరి పన్నెండున జరిగింది. అప్పట్లో ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదివేల నోట్ల రూపాయలను రద్దు చేశారు. రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయం అదే. యుద్ధం వల్ల పోగుపడిన నల్లధనాన్ని అదుపు చేయడానికి, అక్రమ పనులను ఆపడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. రెండోసారి నోట్ల రద్దు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరి పదహారున జరిగింది. అప్పుడు వెయ్యి రూపాయలు, ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయల నోట్లను రద్దు చేశారు. ఈ పెద్ద నోట్లను నల్లధనం దాచుకోవడానికి, దొంగ లావాదేవీలకు ఎక్కువగా వాడుతున్నారని అప్పట్లో ఆరోపణలొచ్చాయి. వాటిని ఆపడానికి మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక మూడోసారి చాలా మందికి గుర్తుండిపోయిన నోట్ల రద్దు రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిదిన జరిగింది. రాత్రి ఎనిమిది గంటలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ టీవీలో మాట్లాడుతూ ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. ఐదు వందలు, వెయ్యి రూపాయల నోట్లను వెంటనే రద్దు చేస్తున్నట్లు చెప్పారు. దేశంలో చాలా నల్లధనం ఉందని, దాన్ని బయటకు తీసుకురావడానికి ఇదో మార్గమని మోదీ ప్రభుత్వం చెప్పింది. పాకిస్తాన్ నుండి వస్తున్న నకిలీ నోట్లను, వాటితో జరిగే ఉగ్రవాద కార్యకలాపాలను ఆపాలని అనుకున్నారు. పాత నోట్లను తీసేసి కొత్త నోట్లను తీసుకురావడం వల్ల దొంగ నోట్లు తగ్గుతాయని లక్ష్యంగా పెట్టుకున్నారు. అవినీతిని పనుల్లో డబ్బు లావాదేవీలు ఎక్కువగా జరుగుతాయి కాబట్టి పెద్ద నోట్లను రద్దు చేస్తే అవినీతి తగ్గుతుందని భావించారు. నగదు అవసరం లేకుండా డిజిటల్ పద్ధతుల్లోనే చెల్లింపులు పెరిగితే డబ్బు వ్యవహారాల్లో పారదర్శకత వస్తుందని అనుకున్నారు. ఇవే నోట్ల రద్దుకు కారణాలు. రెండు వేల పదహారు నోట్ల రద్దు ప్రభావాలు ఏంటంటే, నోట్ల రద్దు నిర్ణయం అకస్మాత్తుగా రావడంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. బ్యాంకులు, ఏటీఎంల ముందు పొడవైన క్యూలు కనిపించాయి. గ్రామీణ ప్రాంతాల్లో చిన్న వ్యాపారాలపై దీని ప్రభావం ఎక్కువగా పడింది. కొంతకాలం పాటు ఆర్థిక కార్యకలాపాలు నెమ్మదించాయి. అయితే రద్దయిన నోట్లలో ఎక్కువ భాగం బ్యాంకులకు తిరిగొచ్చాయి. దీనిపై కొందరు విమర్శలు చేయగా, ప్రభుత్వం మాత్రం డిపాజిట్లు పెరగడం వల్ల నగదు వ్యవస్థలో పారదర్శకత పెరిగిందని చెప్పింది. నోట్ల రద్దు తర్వాత యూపీఐ, మొబైల్ వాలెట్ల వాడకం చాలా పెరిగింది. ఇది నగదు రహిత లావాదేవీల వైపు ఒక పెద్ద అడుగుగా మారింది. రెండు వేల పదహారు నోట్ల రద్దును సవాల్ చేస్తూ కోర్టులో కేసులు వేశారు. సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై మూడు జనవరిలో దీనిపై తీర్పిచ్చింది. ఐదుగురు న్యాయమూర్తుల్లో నలుగురు నోట్ల రద్దు నిర్ణయం సరైందే అన్నారు. అయితే జస్టిస్ బివి నాగరత్న మాత్రం ఇది తప్పు నిర్ణయం అని చెప్పారు. నోట్ల రద్దుపై దేశంలో ఇప్పటికీ రకరకాల అభిప్రాయాలున్నాయి.
Chandrababu demand చేశారనో, డిమానిటైజేషన్ డిజిటల్ కరెన్సీకి హెల్ప్ చేస్తుందనో విషయాలను పక్కన పెడితే ప్రస్తుతానికైతే పెద్ద నోట రద్దు చేసే పరిస్థితులైతే కనిపించడం లేదు. ఇటు కేంద్రం కానీ అటు ఆర్బీఐ కానీ ఆ దిశగా ఎలాంటి అడుగులు వేయడం లేదు. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందన్నది వేచి చూడాలి. ఇది ఇవాల్టి బర్నింగ్ ఫైల్స్. మీకు ఏదైనా టాపిక్పై సమగ్ర సమాచారం కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని గురించి పూర్తి వివరాలను అందించే ప్రయత్నం చేస్తాం. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.